Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాళ రెసిపీలో వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానన్నమాట. ముందుగా వచ్చేసి దీన్ని ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు, అదేవిధంగా సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలకి చక్కగా ఈ మూడు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బౌల్ తోటి అటు ఇటుగా అనుకుంటే మనకి చక్కగా మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా పీసెస్ అన్నిటికీ ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అనేవి పడితే బాగుంటుంది చేపల పులుసు అనేది. ఇలా మొత్తం అన్నిటికీ కడి పెట్టేసుకోవాలి. ముందుగా వీటిని రెండు మూడు సార్లు సాల్ట్ వేసుకొని కడుక్కోవడం వల్ల చాలా ఫ్రెష్గా అవుతాయన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక వెడల్పాటి కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయని చక్కగా మిక్సీ పట్టేసుకొని దాంట్లోకి యాడ్ చేసేసుకొని ఇలా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టేసేయాలి. తర్వాత దీంట్లోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వేగిందని మనకి ఎలా తెలియాలంటే ఈ ఆయిల్ అంతా పైకి తేలుతూ అడుగంటుతూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందని అంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపుని కూడా ఆయిల్లోనే ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టమాటోస్ని తీసుకొని దాన్ని చక్కగా మిక్సీ పట్టేసుకొని దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఆ గ్రేవీని పండు టమాటోలు అయితే బాగుంటుందన్నమాట. ఇలా దీన్ని కూడా ఈ ఉల్లిపాయ మిశ్రమంలో వేసేసుకొని చక్కగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ గ్రేవీ అనేది ఎంత మంచిగా వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట చేపల పులుసు. తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని వేగిన తర్వాత మూత తీసేసుకొని ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకోవాలి. చూసారు కదా ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వేగిపోయింది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి పీసెస్కి కారం పట్టించాం కదా, చూసుకొని కారం వేసుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ కూడా మనం ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి కారం అదేవిధంగా సాల్ట్ ఎక్కువగా పడుతుందన్నమాట. తర్వాత దీంట్లోకి ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా మిక్స్ చేసేసుకొని కారం మొత్తం కలిసి కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి చేప ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. చేప పీసెస్కి చక్కగా ఉప్పు కారం అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా పట్టించేసి వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల మనకి పీసెస్కి కూడా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. తింటుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా పెట్టిన తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని డిస్టర్బ్ చేయకుండా మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఈ విధంగా మనకి వన్ సైడ్ మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని గరిటెతో ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా ఇలా క్లాత్ తీసుకొని ఈ విధంగా అనుకోవాలి. ఇలా మొత్తం ఒక్కసారి అనుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పులుసుని యాడ్ చేసుకోవాలి. చింతపండుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని దాన్ని ఇలా పల్చగా చేసేసుకొని వేసుకోవాలి. నేను కేజీ ఫిష్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఈ చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇలా మరిగించుకోవాలి. మనకి చక్కగా ఇలా మరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని గరిట పెట్టకూడదు అనమాట. ఇక చేపలు వేసిన తర్వాత ఇక గరిట అనేది పెట్టకూడదు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. తర్వాత చిటికెడు గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు కారం అనేది ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఇక ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. చిటికెడు గరం మసాలా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర మెంతులు కలిపిన పౌడర్ని యాడ్ చేసేసుకొని ఫైనల్గా ఇలా ఉడికించుకోవాలన్నమాట. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అలా అయితే మన పీసెస్కి చక్కగా గ్రేవీ అనేది బాగా పడుతుందన్నమాట. గ్రేవీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, చేప ముక్క అనేది విరిగిపోకుండా ఎంత బాగా వస్తుందో. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా చేపల కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా friends, thank you for watching.